కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఓడలు బల్లవుతాయి, బళ్ళు ఓడలవుతాయి. అందులోనూ రాజకీయాల్లో ఉండేవారికి ఈ పరిణామాలు తరచూ ఎదురవుతుంటాయి. అయితే బాధ్యతలు మనిషిని మార్చుతాయి. బాధ్యతలు మీద పడితే మనస్తత్వాలు మార్చుకోవాల్సిన అనివార్య పరిస్థితులు ఎదురవుతాయి. ఒక నాయకుడు ఒక సమయంలో దూకుడుగా ఉంటాడు. కానీ ప్రజాప్రతినిధిగా మారిన తర్వాత ఒకలా వ్యవహరించాల్సి ఉంటుంది. అలా మార్చుకోవడం తప్పదు. ఇప్పుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి విషయంలో ఒక రకమైన ప్రచారం నడుస్తోంది. ఇప్పుడున్నది పాత జగన్ కాదని, అదే అయి ఉంటే ఆయన చెప్తున్నట్టు 3 దశాబ్దాల పాటు ఆయనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. అయితే అది అభిమానంతో చెప్తున్న వారు ఉన్నారు. ప్రాక్టికల్గా చూసిన వారు సైతం ఇదే తరహా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ సీనియర్ నేత ఒకరు జగన్ విషయంలో చేసిన వ్యాఖ్యలకు సంబంధించి వీడియో ఒకటి వైరల్ అవుతోంది. మాజీ mlc deepak reddy ఒకప్పుడు జగన్ స్నేహితుడు. 1998 సమయంలో కడప జిల్లాలో ఓ నిర్ణయం జరుపుతున్నారు. ఆ సమయంలో లోకల్ ఫ్యాక్షనిస్ట్ నాయకుడి నుంచి అభ్యంతరాలొచ్చాయి. ఆ నిర్మాణాలకు అడ్డగింతలు ఎదురయ్యాయి. అప్పుడు deepak reddy స్నేహితుడిగా జగన్ ఎంట్రీ ఇచ్చారు. ఆ సమయంలో జగన్ వయసు 3 పదులు కూడా దాటలేదు. జగన్ వచ్చిన సదరు ఫ్యాక్షనిస్ట్ వెనక్కి తగ్గలేదు. అప్పుడు స్నేహితుడు దీపక్ రెడ్డికి అండగా నిలిచారు జగన్. సుమారు 300 మందితో పహారా కాసి ఆ నిర్మాణం పూర్తయి చేయించేలా చేశారు. That is Jagan అంటూ deepak reddy చెప్పిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతోంది. దాన్ని వైసీపీ శ్రేణులు సైతం ట్రోల్ చేస్తున్నాయి. మళ్లీ మాకు అలాంటి పాత జగన్ కావాలని అభిమానులు వ్యాఖ్యానిస్తున్నారు. రాయలసీమలో వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఒక చరిత్ర ఉంది. ఒక గౌరవంతో కూడిన భయం కూడా ఉండేది. అందుకే ఆ సమయంలో జగన్ తన స్నేహితుడు దీపక్ రెడ్డికి అలా చేసి ఉండొచ్చు. కానీ అదే దూకుడు ఒక బాధ్యతాయుతమైన ముఖ్యమంత్రిగా ఉంటూ చేయడం కుదరదు. అంత దూకుడుతనం పనికిరాదు. రాజకీయ అరంగేట్రం సమయంలో దూకుడుతనం అవసరం. కానీ అదే దూకుడు రాజకీయాల్లో నిరంతరం కొనసాగిస్తామంటే కుదిరే పని కాదు. అంతకు మించి ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషించాల్సి ఉంటుందన్న నిజాన్ని గుర్తించాలి. ఒక నాయకుడు 3 దశాబ్దాల పాటు పాలించాలి అంటే ఇప్పటి కాలంలో అది సాధ్యమేనా అన్న విషయాన్ని కూడా గమనించాలి. 1998 సమయంలో జగన్ ఒక యువకుడు, వైఎస్ కుటుంబానికి ఒక వారసుడు మాత్రమే. 2004లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కుమారుడు, 2009లో కడప పార్లమెంటు స్థానానికి సభ్యుడు, 2012లో వైసీపీ అధ్యక్షుడు, 2014లో రాష్ట్ర శాసనసభలో ప్రతిపక్ష నాయకుడు, 19లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, 24లో 11 స్థానాలకు మాత్రమే పరిమితమైన ఒక పార్టీ నాయకుడు. ఈ కాలగమనంలో జగన్ గెలుపోటములు చవిచూశాడు. ప్రజల కష్ట సుఖాలను గ్రహించాడు. పాలనతో మెప్పించాడు. అదే స్థాయిలో వారి వ్యతిరేకతను ఎదుర్కొన్నాడు. ఇటువంటి క్రమంలో పరిణితి చెందిన నాయకుడిగా ఎదగాలే కానీ దూకుడు కలిగిన పాత నేతగా అవసరం లేదు. ప్రజల ఇష్టాలను కష్టాలను తెలుసుకుని మసులుకుంటే మాత్రం జగన్కు పూర్వ వైభవం ఖాయం.